హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ వచ్చేసి అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి రోజు ఇంటి ముందు మేము వేసిన ముగ్గు ఇదేనండి. ఈ ముగ్గు ఎలా వేసాము మొత్తం ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి వీడియో తీసి పెట్టాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇంటి ముందు పేడతోటి కల్లాపు చల్లి అది ఆరిన తర్వాత ముగ్గు స్టార్ట్ చేశాము. ఫస్ట్ వచ్చేసి భోగి కుండ గీశాను. ఈ ముగ్గు నేను చుక్కలు పెట్టి ఏమీ వేయలేదు, మొత్తం మామూలుగానే గీసేసాను. చివర్లో రౌండ్కి అయితే చుక్కలు పెట్టాను. భోగి కుండ వేసిన తర్వాత కుండకి ఫస్ట్ కలర్ వేశాను. కుండకి మొత్తం ఫస్ట్ కలర్ వేసి దానిపైన ముగ్గుతోటి గీశాను. మీరు కలర్ వేసేటప్పుడు ఎక్కడా గ్యాపులు లేకుండా వేసుకోండి. గ్యాపులు లేకుండా కలర్ వేసుకోవడం వల్ల ముగ్గు చూడటానికి నిండుగా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలర్ వేసిన తర్వాత ఆ కుండ లోపలైతే డిజైన్ గీశాను. తర్వాత మా సంధ్యక్క కూడా వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి. ఒక్కదాన్ని అంత ముగ్గు గీయాలంటే చాలా టైం పడుతుంది. నాకేమంత ఫాస్ట్గా కూడా రాదు. నేను ఎప్పుడు ముగ్గులు వేయను, ఎప్పుడో సంవత్సరానికి 2-3 సార్లే వేస్తాను అంతే. ముగ్గు వేయడం వచ్చు కానీ ఫాస్ట్గా గీయడం మాత్రం రాదు అంతే. ఈలోపు సంధ్యక్కనైతే ఫస్ట్ పైన బార్డర్ గీయమని చెప్పాను. తనైతే ఇలా మెలికలు వేసి వాకిలి పెట్టేసింది. తను రోజు ముగ్గులు వేస్తుంది కాబట్టి తనకి అలవాటు కాబట్టి తను చాలా స్పీడ్గా వేస్తుంది.
తర్వాత నేను కుండ చుట్టూ రౌండ్ గీశాను. ఈ రౌండ్ అయితే మామూలుగానే గీసేసాను, ఇలా కొలత అలా ఏం పెట్టుకోలేదు. తర్వాత ముగ్గులో చెరుకు గడలు గీశాను. ఈ చెరుకు అనేది జీవితంలో కష్టాలను అధిగమించి ఆనందాల్ని పొందటానికి సంకేతం అన్నమాట. అందుకని సంక్రాంతి పండుగ రోజు చెరుకు గడలైతే ముఖ్యంగా ముగ్గులో కంపల్సరిగా వేసుకుంటాము. తర్వాత నేను సూర్యుడిని గీశాను. ఉదయిస్తున్న సూర్యుడు అనమాట. తర్వాత నేను ఈ ముగ్గు చుట్టూ ఒక రౌండ్ అయితే గీసుకున్నాను. అది కూడా నేను హ్యాండ్స్తోనే గీసేసాను. కొలతలు అవేమీ వేసుకోలేదు. ముందు గీసిన రౌండ్ చూసి దాని ప్రకారం గీసేసాను. తర్వాత ఈ అక్క అయితే వరికంకులు వేస్తుంది. వరికంకులు ఎందుకు వేస్తారో అందరికీ తెలుసు కదా. సంక్రాంతికి కొత్త పంట ధాన్యం ఇంటికి చేరుతుంది కాబట్టి ఇలా వరికంకుల్ని కూడా వేసుకుంటారు.
తర్వాత లోపల మిగిలిన పార్ట్స్కి కూడా కలర్ వేసేసాము. తర్వాత దాని చుట్టూ బ్లూ కలర్ వేసి దాని మీద ముగ్గు గీసాము. ఇలా బ్లూ కలర్ వేసిన తర్వాత దాని మీద చుక్కలు పెట్టి నేను ఇలా మెలక ముగ్గు అయితే వేసేసాను.
సంధ్యక్కనైతే చుట్టూ వాకిలి పెట్టమని చెప్పేశాను. తనైతే ముగ్గు చుట్టూ వాకిలు పెట్టేసింది. ఇక్కడ సూర్యుడి దగ్గర వైట్ కలర్లో ముగ్గుతో గీసాను చూడండి, అవి పక్షులు ఎగురుతున్నట్టు అనమాట. ఫైనల్గా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఈ ముగ్గు వేయటానికి నాకు గంట టైం అయితే పట్టింది. ఇలా వాకిళ్ళు పెట్టడం వల్ల ముగ్గుకు చూడండి ఎంత అందం వస్తుందో. తర్వాత వాకిళ్ళ మీద కొంచెం పసుపు కుంకుమ అయితే వేయమని చెప్పాను. ఫైనల్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.